ఈ పాఠంలో కర్మధారయ సమాసాలలో ఒకటైన సంభావన పూర్వపద కర్మధారయ సమాసం గురించి వివరించుకుందాం. సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. సంజ్ఞ పూర్వపదంగా ఉండేది సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. సంభావన అనగా సంజ్ఞ లేదా గుర్తు. వస్తువులను ప్రదేశాలను గుర్తించుటకు వానికి ఒక పేరుంటుంది. ఈ పేరును సంజ్ఞ అంటారు. ఈ సమాసంలో మొదటి పదం సంజ్ఞను తెలుపుతుంది, రెండో పదం నామవాచకంగా ఉంటుంది. ఉదాహరణకు యమునా నది, యమున అను పేరు గల నది. పై ఉదాహరణలో యమున అను పూర్వపదం ఒక సంజ్ఞ, అది ఒక నది పేరు. రెండో పదం నది ఒక నామవాచకం. కావున ఇది సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. సంభావన పూర్వపద కర్మధారయ సమాసానికి సంబంధించిన కొన్ని ఉదాహరణలను పరిశీలించుదాం. సమాసపదం విగ్రహవాక్యం. మిథిలా నగరం, మిథిలా అను పేరు గల నగరం. మానస సరోవరం, మానస అను పేరు గల సరోవరం. శింశుపా వృక్షం, శింశుపా అను పేరు గల వృక్షం. సహ్య నగరం, సహ్య అను పేరు గల నగరం. జాజి పువ్వు, జాజి అని పేరు గల పువ్వు. గంగా నది, గంగ అని పేరు గల నది. జనకరాజు, జనకుడు అను పేరు గల రాజు. వింధ్య పర్వతం, వింధ్య అను పేరు గల పర్వతం. భారతాన్వయం, భారతమను పేరు గల అన్వయం. ఇట్లా సంభావన పూర్వపద కర్మధారయ సమాసానికి ఉదాహరణలను చెప్పుకోవచ్చును.